హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఆంధ్రకేసరి బాలభారతి PUNE MAHARASHTRA GOVT చూస్తూ ఉన్నాము. తెలుగు టంగుటూరి ప్రకాశం పంతులు గారు తెలుగు ప్రజల ఆరాధ్య నాయకుడు. సాహసానికి త్యాగానికి ఆయనకి పెట్టింది పేరు అనమాట. చాలా ధైర్యవంతుడైన ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒంగోలు సమీపంలో గల టంగుటూరులో పద్దెనిమిది వందల డెబ్బై రెండవ సంవత్సరం ఆగస్టు ఇరవై మూడవ తేదీన జన్మించారు. ఆయన తండ్రి గోపాలకృష్ణయ్య, తల్లి సుబ్బమ్మ. టంగుటూరి వారి పన్నెండవ ఏటనే ఆయన తండ్రి గారు మరణించారనమాట. ఇంకా పిల్లల్ని చదివించాలి కాబట్టి దానితో తల్లి ఎంతో కష్టపడి ప్రకాశం గారిని చదువు చెప్పించింది. ఆయన చిన్నప్పటి నుండి చాలా బాగా చదివేవాడు. ఎంత తెలివితేటలు కలవారో అంత అందంగా కూడా ఉండేవారు. అందుకే చిన్నప్పటి నుండి నాటకాల్లో ఈయన స్త్రీ వేషాలు కూడా వేసేవారనమాట. ఈయన వేసేటువంటి నటనను చూసి హనుమంతరావు నాయుడు అనేటువంటి ఉపాధ్యాయుడు ముగ్ధుడైపోయి ఆయనను తన వెంట రాజమండ్రి తీసుకుని వెళ్ళి తన కన్న కొడుకుగా అభిమానంగా చూసుకున్నాడు. ఆయన చదువు బాధ్యతలను కూడా తీసుకొని నాటకాలలో తనతో పాటు వేషాలు వేయిస్తూ ఉండేవారనమాట. ఈయన ప్రకాశం గారు రాజమండ్రి, చెన్నైలో చదివి ప్లీడరు పట్టా సంపాదించి న్యాయవాద వృత్తిని ఆరంభించారనమాట. పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో మద్రాసులో బారిస్టర్గా ప్రాక్టీసు ప్రారంభించినప్పటికీ నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరం వరకు ఆయన జమీందారులా జమీందారులా బ్రతికారు. న్యాయవాద వృత్తిని మానివేసి ఆ కాలంలో వచ్చేసి స్వతంత్ర భారతదేశానికి స్వతంత్రం కోసం పోరాడుతున్నటువంటి రోజులు అనమాట. అందువలన ఆ యొక్క ప్లీడర్ ఉద్యోగాన్ని మానివేసి స్వాతంత్ర సమరంలో చేరారు. ఆ రోజుల్లోనే అప్పటికి ఆయన స్వార్జితము స్వార్జితంగా సంపాదించినట్టే అంటే ఆయన లాయర్గా సంపాదించినప్పుడు సంపాదించిన పదమూడు లక్షలకు పైగా ఉండేది. దాన్నంతా ఆయన ప్రజల క్షేమం కోసం ఖర్చు పెట్టారు. గాంధీజీ పిలుపుతో స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. అనేక సార్లు జైలుకు వెళ్లారు. ఖద్దరు బట్టలనే ధరించేవారు. విదేశీ వస్తువుల వాడకాన్ని నిషేధించారు. పిల్లల్ని కాన్వెంట్ల చదువుల నుంచి మాన్పించేసి ముందు తన ఆచరించి ఆ తర్వాత ఇతరులకు చెప్పేటువంటి స్వభావం ప్రకాశం గారిది. కాబట్టి పిల్లల్ని వచ్చేసి గవర్నమెంట్ స్కూళ్ళలో చదివించారనమాట. ఈ విధంగా ఆయన ముందు తను ఆచరించి ఇతరులకి చెప్పేవారనమాట. తర్వాత గవర్నర్లు ఆయన్ని తండ్రిగా భావించి పూజించి గౌరవించడము చిరస్మరణీయం అనమాట. విజయవాడ కృష్ణానదిపై బ్యారేజీని నిర్మించారు ఈయన. అది ప్రకాశం బ్యారేజీగా పేరుగాంచింది. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు ఈయన ప్రకాశం ప్రకాశం పంతులు గారు. అట్టి మహనీయుడు పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరంలో మే ఇరవయో తేదీన ఆయన ఎనభై ఐదో ఏట ఆయన హైదరాబాద్లో పరమపదించారు. ఆయన చనిపోవడం జరిగింది. ప్రజల పట్ల ఆయన కనపరిచినటువంటి ప్రేమ, అభిమానము, ప్రజలే ప్రకాశం, ప్రకాశమే ప్రజలు అన్న నానుడిగా ప్రసిద్ధిగాంచిందనమాట. ఇప్పటి తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఇటు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి సమయంలో పాశ్చాత్య గవర్నర్లు భారతీయ టంగుటూరి ప్రకాశం గారి సేవలను గుర్తించి భారత ప్రభుత్వం వీరి జ్ఞాపకార్థము ప్రత్యేకమైనటువంటి తపాలా బిళ్ళను కూడా ఆవిష్కరించారు ఈ మధ్యకాలంలో. ఇక్కడ మనము పొట్టి శ్రీరాములు వారు, బాబా ఆమ్టే, తర్వాత వచ్చేసి ఇందిరాగాంధీ గారి గురించి కూడా మీరు తెలుసుకోండి.
ఈ పాఠంలో అర్థాలు వచ్చేసి మరణించారు, చనిపోయారు, నిషేధించు, నిరాకరించు, బారిస్టరు అంటే న్యాయవాది, స్వార్జితము అంటే స్వయంగా సంపాదించింది, చిరస్మరణీయము అంటే ఎల్లకాలము లే ఎల్లకాలము గుర్తించుకోదగినటువంటిది, పరమపదించు అంటే చనిపోవడము. ఈ యొక్క పాఠంలో పిల్లలందరూ కలిసి కూరగాయల సలాడ్ తయారు చేద్దామా అని చెప్పేసి కూరగాయలతో సలాడ్ తయారు చేస్తున్నారు. ఏంటనేది మనం చూద్దాం. తురిమిన క్యారెట్లు ఒక కప్పు, తురిమిన బీట్రూట్ ఒక కప్పు, తురిమిన కీర దోసకాయ ఒక కప్పు, మొలకెత్తిన పెసర్లు ఒక కప్పు, వేయించిన నువ్వుల పొడి అరకప్పు, నిమ్మకాయ రసము మూడు చెంచాలు, పచ్చిమిరపకాయలు రెండు సన్నగా తరిగినవి, కొత్తిమీర అరకప్పు, ఉప్పు తగినంత. ఇది తయారు చేసేటువంటి విధానం ఎలా అంటే, ఒక పాత్రలో కడిగి తురిమినటువంటి క్యారెట్, బీట్రూట్, కీర దోసకాయలను వేయాలి. వాటికి మొలకెత్తినటువంటి పెసర్లను, పచ్చిమిరపకాయల తరుగును జత చేయాలి. వాటిపై నువ్వుల పొడిని చల్లాలి. తగినంత ఉప్పును వేసుకోవాలి. చివరిగా నిమ్మరసము చేసి గరిటెతో చక్కగా కలిపి తరిగినటువంటి కొత్తిమీరతో అలంకరించి ఇక తీపి, పులుపు, ఉప్పు, కారంతో కూడినటువంటి రుచికరమైనటువంటి సలాడు తయారైంది. పిల్లలు సెలవు రోజున ఈ సలాడ్ తయారు చేసి ఇంట్లో అందరినీ తినిపించి సభాష్ అనిపించుకోండి. ఎందుకంటే ఈ యొక్క క్యారెట్, బీట్రూట్ అనేటువంటిది, కీర దోసకాయ అన్నిటికీ ఒంటికి చాలా మంచిది. పెసర్లు కూడా చాలా మంచిది అనమాట. మొలకెత్తినటువంటి పెసర్లు, పచ్చ పెసర్లు అనమాట.